అనామిక తరపున వాదిస్తున్న లాయర్ చాలా కన్నింగ్. అప్పుతో నేను మాట్లాడాలి, అప్పు నోటితోనే తనకి కళ్యాణ్కి సంబంధం ఉంది అని నేను నిరూపిస్తాను అని అయితే చెప్తూ అప్పుని రప్పిస్తుంది. అప్పుతో మాట్లాడటం మొదలు పెడుతుంది. అయితే అప్పు చాలా చక్కగా తన మనసులో ఎటువంటి దురుద్దేశం లేదు అని తన మాటల్లోనే తెలిసేలాగా అందరికీ చెప్తుంది. మీ నీకు కళ్యాణ్కి ఏంటి సంబంధం అంటే ఫ్రెండ్షిప్ అని చెప్తుంది. అలాగే మీ ఇద్దరూ పెళ్లి చేసుకోవాలనుకోలేదా అంటే నేను ప్రేమించిన వా మాట వాస్తవమే, కానీ అతడు నన్ను ఎప్పుడూ ప్రేమించలేదు, అతడు కళ్యాణ్ని ప్రేమించాడు. ఒకవేళ మేమిద్దరమే నిజంగా పెళ్ళి ప్రేమించుకొని ఉంటే అందరినీ ఒప్పించి పెళ్లి చేసుకునే వాళ్ళం కదా అన్నట్టు చెప్తుంది. ఆ మాటలన్నీ ఒక్కసారిగా జడ్జ్ అయితే వింటాడు. వీళ్ళిద్దరి మధ్యన స్నేహం తప్ప వేరేదేమీ లేదని అయితే అర్థం చేసుకుంటాడు. అందులోనూ కళ్యాణ్ తరపున ఉన్న లాయర్ చాలా తెలివిగలవాడు. ప్రతి ఒక్క పాయింట్ టు పాయింట్ పట్టుకొని కళ్యాణ్ తప్పు లేదు అని స్పష్టంగా నిరూపిస్తాడు. అలాగే అప్పుతో అనామిక మాట్లాడిన మాటలు కూడా అన్నీ రికార్డ్ చేయబడి ఉంటాయి. ఆ వీడియోను కూడా కోర్టుకి సబ్మిట్ చేస్తాడు కళ్యాణ్ తరపున ఉన్న లాయర్. అదంతా చూసి మీరే ఒక నిర్ణయం తీసుకోవాలి, ఎవరిది తప్పో ఎవరిది ఒప్పో అనేది. ఇవంతా కావాలని అనామిక కళ్యాణ్ మీద ఆరోపిస్తుంది అని అయితే చెప్పడంతో జడ్జి కూడా అర్థమైపోతుంది అనామిక ఇదంతా డబ్బు కోసమే చేస్తుంది అన్నట్టు. అంతేకాదు, ఇప్పటి వరకు మహిళా సంఘాల వాళ్ళు కూడా అనామికకి సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు అనామిక మాటలు కానీ, అప్పు మాటలు కానీ, కళ్యాణ్ మాటలు కానీ ఇవన్నీ విన్న తర్వాత అనామికదే తప్పు అని అయితే స్పష్టం.